కాకపోతే ఈరోజు కూడా ఒక పోస్ట్ పెట్టాడు. ఏం పెట్టాడు అంటే, వైరల్ అయిన క్రీస్తు విజయం పోస్ట్. వైరల్ అని మనం అనేసరికి నిజంగా లక్షలాది మందికి వెళ్ళిపోయింది వీడియో, లక్షలాది మంది చూస్తారు అనుకుంటాం కదా సహజంగా. ఎన్ని లక్షల మంది చూశారప్ప అంటే ఆరు వేల మంది చూశారు. ఏంటి ఆరు వేల మంది? ఏ ఛానల్లో? లక్ష ఎనభై వేల మంది ఉన్న సబ్స్క్రైబర్ ఉన్న ఛానల్లో ఆరు రోజులైతే ఆరు వేల మంది చూశారు. ఇది వైరల్ అట. ఈ ఆరు వన్ ఆరు వేల మంది చూసిందుకు chhattisgarhలో ఉంటున్న ముఖ్యమంత్రి దిగొచ్చాడట. ఇక ఇంతకంటే కామెడీ, ఇంతకంటే జోకు, ఇంతకంటే అబద్ధం ఇంకోటి ఉంటుందా అండి? జాన్ బాబు గారు కామెడీ షో కానీ పెడితే ఆ జబర్దస్త్ని మించి జబర్దస్త్గా ఫైటర్ కాంపిటేటర్ నువ్వే అవుతావు. ఒకసారి గుర్తుపెట్టుకో. ఇక్కడ తెనాలిలో ఉన్న మీ ఇంటికి పక్క సందులో ఉన్న వ్యక్తికే తెలియకుండా నువ్వు ఉంటే, ఆయన పేరు అరుణ్ పల్కాల్. ఈ అరుణ్ పల్కాల్ అనే నేను ఫోటో చూపిస్తాను ఆయన వీడియో. అరుణ్ పల్కాల్ అనే ఈ వ్యక్తి chhattisgarh క్రిస్టియన్ ఫోరం అనే ఈ సంస్థ ద్వారా వెంటనే అలాంటి స్టేట్మెంట్ బయటికి రాగానే వెంటనే క్రైమ్ బ్రాంచ్కి కంప్లైంట్ ఇవ్వటం అనేది జరిగింది.